మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
ఉస్తాద్ రామ్ హీరోగా బోయపాటి సీను తీస్తున్న సినిమా టీంలో జాయిన్ అయింది శ్రీలీల. కంటిన్యూస్ గా 50 రోజులు ఈ సినిమా షూటింగ్ తోనే బిజీ కానుంది శ్రీలీల. ఇందులో తాను డ్యూయల్ రోల్ వేస్తున్నట్లుగా సమాచారం. మాస్ మహారాజా రవితేజ ధమాకాతో సెంచరీ కొట్టాడు. లాస్ట్ ఇయర్ క్రాక్ తో తన అకౌంట్లో సెంచరీ పడింది. ఈ ఏడాది ధమాకాతో కేవలం 14 రోజుల్లోనే ఈ రికార్డ్ సొంతమైంది. బాలీవుడ్ హీరోల్లో చాలా మందికి 5 కోట్ల ఓపెనింగ్స్ కూడా రాబట్టే సీన్ లేదన్నాడు కరణ్ జోహార్. అలాంటి హీరోలు 40-50 కోట్లు అడుగుతున్నారంటూ బీటౌన్ స్టార్ల గాలి తీసేశాడు. తనన్న మాటలే ఇప్పుడు వైరల్ గా మారాయి. విజయ్ దేవరకొండ, రష్మిక పేర్లు కలిపేస్తున్నారు అభిమానులు. ఇద్దరు ప్రేమలో ఉన్నారనే పుకార్లే తప్ప ఎక్కడా అఫీషియల్ గా తేలలేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం విరాట్ అనుష్క పేర్లు కలిపినట్లే విజయ్ రష్మిక పేర్లను కలిపి విరష్ అంటూ ఆ పేరుని వైరల్ చేస్తున్నారు. అవతార్ 2 మూవీ 2022 టాప్ ఫిల్మ్ గా నిలిచింది. 12,000 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి ట్రెండ్ సెట్ చేసింది. అలా లాస్ట్ ఇయర్ విడుదలైన అన్ని సినిమాల వసూళ్ల ప్రకారం చూస్తే అవతార్ 2నే number 1. Megastar Chiranjeevi movie Waltair Veerayya జనవరి 13న రాబోతోంది. అయితే శనివారం ట్రైలర్ ని లాంచ్ చేయబోతోంది ఫిల్మ్ టీమ్. ఇక సండేకి ప్రీ రిలీజ్ ఈవెంట్ ని ప్లాన్ చేసింది Waltair Veerayya team. Power star Pawan Kalyan movie Badri re release కాబోతోంది. జల్సా, ఖుషీ తర్వాత తొలి ప్రేమ బద్రి కూడా రీ రిలీజ్ అంటున్నారు. 4K format లో రీ రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు.